ఎవరైనా ఇలానే మీరు కూడా చిమ్నీని అంటే తీసుకొని చాలా రోజులు అయితే మాత్రం ఇమీడియట్గా క్లీన్ చేయించుకోండి. ఇది హెల్త్ని కాపాడుతుంది, హెల్త్ డ్యామేజ్ కూడా అవుతుంది మీరు రెగ్యులర్గా క్లీన్ చేసుకోకపోతే, అంతే కదండి.
కంపల్సరీ. అప్పుడప్పుడు బరువు ఎక్కువ అయితే ఫైర్ యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓహో, బరువు ఎక్కువైతే ఫైర్ యాక్సిడెంట్.
దీనికి ఆయిల్ ఎక్కువ ఉంది అనుకోండి, మీరు పోపులు వేస్తూ ఉంటారు కదా, దాంట్లో ఫైర్ వస్తూ ఉంటుంది కదా, ఆయిల్ అంతా ఇలా ఉండేసరికి అది ఫైర్ క్యాచ్ చేస్తుంది. ఫైర్ క్యాచ్ చేసి కిచెన్ అంతా అంటుకుంటుంది.
హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా ఇదైతే అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, ఎస్పెషల్లీ చిమ్నీస్ యూజ్ చేసే వాళ్ళండి. సో నేను ఎప్పుడు క్లీన్ చేసుకుంటాను, నేనే చేసుకుంటాను క్లీనింగ్ అనేది. బట్ నాకు తెలియనివి ఏంటి అని అంటే అంటే కొంచెం నేను డీప్ క్లీనింగ్ అనేది చేయించలేదన్నమాట. So for the first time నేను డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. అది కూడా ఎందుకు అని అంటే అసలు అంటే లోపల నాకు అది ఇది ఓపెన్ చేసి డిస్మెటల్ చేసి ఎలా క్లీనింగ్ చేసుకోవాలనేది ఐడియా లేదండి. గ్లాస్ ప్లస్ సెన్సార్ అనమాట. సో అందుకోసమనే నాకు ఇది ఓపెన్ చేయడానికి రాలేదు. ప్రీవియస్ నేను యూస్ చేసిన చిమ్నీ అయితే దానికి ఏంటంటే అల్యూమినియం ప్లేట్స్ ఉండేవి. అవి జస్ట్ రిమూవ్ చేసుకొని నైట్ మొత్తం ఓవర్ నైట్ నేను వాటర్లో అంటే బాగా వేడి వాటర్లో నేను పెట్టేసి క్లీన్ చేసుకునేది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ చాలా బాగా క్లీన్ అయ్యేది. బట్ ఇది నేను తీసుకున్న దగ్గర నుంచి పైన పైన మాత్రమే క్లీన్ చేసుకోవడానికి నాకు కుదిరింది. లోపల అంతా డీప్ క్లీనింగ్ చేసుకోవడానికి నాకు కుదరలేదనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఆటోమేటిక్ క్లీనింగ్ కూడా ఉంది మా అందులో. సో అది ఉంది కదా అని నేను ఏం చేసేదాన్ని అంటే రెగ్యులర్గా ఆటోమేటిక్ క్లీనింగ్ అవి చేసేదాన్ని అండ్ పైన అంతా కూడా క్లీన్ చేసుకునేదాన్ని. సో ఈసారి నేను డీప్ క్లీనింగ్ అనేది చేయించాలనుకున్నాను. చేయించాలనుకొని చెప్పేసి సో సర్వీస్ వాళ్ళని పిలిస్తే, అంటే నేను ఆల్రెడీ అర్బన్ కంపెనీ ఇంకా వేరే కంపెనీస్ వాళ్ళు కూడా రెగ్యులర్గా ఎవరైనా క్లీన్ చేసే వాళ్ళు ఉంటే ఒకసారి చూపిస్తే వాళ్ళకు కూడా ఇది తెలియలేదనమాట. ఎలా ఇది ఓపెన్ చేసి క్లీన్ చేయాలనేది అర్థం కాలేదు వాళ్ళకు కూడా. ఇంకా అలానే లేట్ అయిపోతుంది చాలా. అంటే కొంచెం చూస్తున్నారు కదా, మీకు తెలుస్తుంది, ఆయిలీ ఆయిలీ అయిపోయింది బాగా. సో అందుకోసమనే నేను ఎలికా సర్వీస్, నేను ఏ ఏ బ్రాండ్ అయితే ఏ కంపెనీ ఏదైతే యూస్ చేస్తున్నానో ఎలికా సర్వీస్ వాళ్ళకి కాల్ చేసి వాళ్ళని రమ్మని చెప్పాను అనమాట. సో వాళ్ళు సర్వీస్ చేయడానికి అయితే వచ్చారు. వచ్చి తను మొత్తం బాడీ అంతా తీయాలని చెప్పారు. ఇది డీప్ క్లీనింగ్ కంటే కంపల్సరీగా బాడీ అంతా తీసేసి క్లీన్ చేయాల్సి వస్తుంది మేడం అని చెప్పేసి చెప్పారు. సో ఇంకా మొత్తం తీసి అది చేస్తున్నారనమాట. ఇది నిన్న గురువారం రోజు జరిగినది. సో ఎర్లీ మార్నింగే ఇది చేసేసారు, ఇంకా వచ్చేసారనమాట వాళ్ళు కాల్ చేయగానే.
అండ్ చూసారు కదా, ప్రతి ఒక్క పార్ట్ తీసేశారండి. అంటే త్రీ గ్లాసెస్ ఉన్నాయి ఫిట్టింగ్, త్రీ గ్లాసెస్ ఓపెన్ చేసి క్లీన్ చేస్తున్నారనమాట. ఓన్లీ మనం నేను యూస్ చేసేటప్పుడు సెన్సార్ పెట్టగానే నాకు మిడిల్ గ్లాస్ ఒక్కటే ఓపెన్ అవుతుంది, గ్రిల్ కూడా అక్కడే ఉండేదండి. అబ్జర్వ్ చేసుకునే ఫ్యాన్ అదంతా కూడా అక్కడే ఉండేదన్నమాట. అసలు చూసారు కదా, ప్లేట్స్ అయితే ఎంత ఇదిగా అయిపోయాయో ఆయిల్ పట్టేసి. తను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి మాకు చెప్పారు ప్రతి ఒక్కటి ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పారు. దీనివల్ల ఎలాంటి డ్యామేజ్ అవుతుంది ఫర్దర్గా కూడా అనేది కూడా చెప్పారండి. అంటే ఇలా మనం ఎక్కువ రోజులు క్లీనింగ్ లోపల మొత్తం కూడా క్లీన్ చేసుకోకుండా యూస్ చేసినట్లయితే ఆయిల్ అనేది మనం ఎప్పుడైనా పోపు వేసినప్పుడు ఆయిల్ అనేది మన మంట అనేది పైకి వచ్చేస్తుంది కదా వేడి, ఆ వేడికి ఫైర్ అంటుకొని షార్ట్ సర్క్యూట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయండి కిచెన్లో. సో అది అందరికీ గమనించరు అని చెప్పేసి చెప్పారు. ఎవరైనా నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు, ఇలా డీప్ క్లీనింగ్ చేసుకొని వాళ్ళు నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో ఇమీడియట్గా అయితే మీరైతే క్లీన్ చేయించుకోండి. దరు తరువాత వాళ్ళు చేసిన సర్వీస్ చూస్తే మనకు కూడా అర్థమవుతుంది ఎలా చేశారు ఏంటి అనేది. నెక్స్ట్ టైం నుంచి మనం కూడా చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. కొన్న దగ్గర నుంచి నేను ఇదే ఫస్ట్ టైం అనమాట చేయించడం. సో నాకు అది ఓపెన్ చేయడానికి రాక నేను లోపల వరకు ఫ్యాన్స్ కూడా నేను క్లీన్ చేసుకోలేకపోయాను. ఇది చూసారా, ఇది అబ్జర్వ్ ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ అంటారు కదా, లోపల ఉండేది ఈ ఫ్యాన్. సో ఇదంతా కూడా లోపలంతా కూడా ఆయిల్ పట్టేసింది. మేమైతే రియల్గా షాక్ అయ్యామండి. తనైతే చూపించారు, ప్రతి ఒక్క పార్ట్ ఓపెన్ చేశారు అందులో ఉన్నది. సో నిన్న ఆల్మోస్ట్ మాకు one and half hour two hours పట్టింది ఇదంతా కూడా క్లీన్ చేసి మళ్ళీ యాస్టీస్గా ఫిట్ చేసి పెట్టడానికి. సో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా లోపలవన్నీ కూడా తీశారు. నేను ఓన్లీ పైన గ్లాసెస్ అండ్ పైన డోమ్ ఉంటుంది కదా, అది అంతా అంతా క్లీన్ చేసుకునేదాన్ని అనమాట. సో ఇదండి, అంటే లోపల ఇంకా ప్లేట్స్ ఉంటాయి కదా, సో మెషెస్ లాగా మెష్ లాగా ఉంటుంది. సో అవన్నీ కూడా ఇలా పట్టేసి ఉన్నదనమాట. సో తను తీసి ప్రతి ఒక్కటి తీసి మాకు ఇలా చూపెడుతున్నారు. అంటే మాకు సర్వీస్ చేయడానికి వచ్చిన వారు ఏంటి అని అంటే తను అంత వీడియో వద్దు మేడం అంటే చూపెట్టకండి, నేను రాకుండా తీసుకోండి అని చెప్పారు. అందుకోసమని తనని నేను చూపెట్టలేకపోతున్నానండి వీడియోలో. బట్ మాకు సర్వీస్కి వచ్చింది భాను గారు. భాను గారు అయితే చాలా బాగా సర్వీస్ చేశారు.
అంటే మనం ఇష్టంగా తెచ్చుకుంటాము, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయి కదా అని ఇప్పుడు తెచ్చుకుంటున్నాం కానండి, నిజంగా చెప్పాలి అని అంటే మనకి ఏదైతే కంఫర్టబుల్గా ఉంటుందో, అంటే క్లీనింగ్ పర్పస్ కానివ్వండి దేనికైనా కూడా, సో అలాంటివి తెచ్చుకోవడం బెటర్ అనిపించింది నాకైతే. ఇది ఇప్పుడు మళ్ళీ నేను క్లీన్ చేసుకోవాలన్నా కూడా గ్లాస్ రిమూవ్ చేసి దాని తర్వాత లోపల ఉన్న గ్రిల్ ఓపెన్ చేసుకొని తీయాలంట. సో అట్లా అయితేనే అది క్లీనింగ్ అవుతుంది. అండ్ ఇప్పుడు నేను డీప్ క్లీనింగ్ చేయించుకుంటున్నాం కదా, ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు డీప్ క్లీనింగ్ చేయించాల్సిన అవసరం లేదంట. మళ్ళీ జస్ట్ నార్మల్గా క్లీన్ చేసుకోండి, ఆటో క్లీనింగ్ ఉంది కాబట్టి అది కూడా చేసుకోండి. ఇన్ కేస్ ఆఫ్ మీకు అలా కూడా లోపల వరకు క్లీన్ చేసుకోవాలనుకుంటే గ్రిల్ ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది, ఫ్యాన్ అవసరం లేదు అని అన్నారు. సో ఆ గ్రిల్ ఎలా తీయాలి ఏంటి అనేది కూడా చెప్పారు. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి గ్రిల్ ఓపెన్ చేసుకోండి అని చెప్పారు. అండ్ ఎక్కువగా చపాతీలు పూరీలు ఇవి చేసేటప్పుడు మాత్రం హై ఫ్లేమ్లో హైలో పెట్టుకోవాల్సి వస్తుంది. కంపల్సరీగా మీరు గ్రి చిమ్నీ యూస్ చేయాలి. అలా చేయకున్నా కూడా ఇది ఖరాబ్ అయిపోతుంది. ఆ హీట్ అదంతా కూడా ఉంటుంది కదా, సో పైననే ఉంటుంది కాబట్టి వేడి అనేది తగులుతూ ఉంటుంది. సో మీరు యూస్ చేయండి అని చెప్పేసి చెప్పారనమాట. చూసారు కదా, అవన్నీ ఓపెన్ చేసి టూ అంటే రెండు పెద్ద పెద్ద బౌల్స్లో బాయిల్డ్ వాటర్ బాగా మసలు పెట్టారనమాట. అంటే స్టవ్ మీద పెట్టియమన్నారు, పెట్టించాను. తనకు ఒక బకెట్ అవి కావాలన్నారు, వాళ్ళు లిక్విడ్స్ తెచ్చుకున్నారండి. ఇవన్నీ అందులో పెట్టేసి ఆ హాట్ వాటర్ పోసి లిక్విడ్స్ వేసేసి ఇవన్నీ అందులో డిప్ చేశారు. సో చూడండి ఆ ఆయిల్ అంతా కూడా ఎలా వచ్చేసిందో వాటర్లోకి.
ఇదంతా ఏంటి ఆయిల్ ఇదంతా దీనికి పట్టింది.
ఆయిల్ ఆయిల్ అది అంతా
ఇది దీన్ని ఏమంటారు ఇలా రౌండ్ ఉన్నదాన్ని?
ఏదో fan blower blower
Fan blower blower. ఇవి లోపల మన గ్రిల్స్ కదా, ఫిల్టర్స్.
అవి ఫిల్టర్
చూస్తున్నారు కదండి, ఇది ఫోర్ ఇయర్స్ అవుతుంది మేము చిమ్ చిమ్నీ అంటే తీసుకొని, అది సర్వీసింగ్ చేయించలేదు. ఇప్పుడు చేయిస్తుంటే మొత్తం దాంట్లో నుంచి వస్తుంది అనమాట, మొత్తం డస్ట్ ఆయిల్. ఇప్పుడు వేడి వేడి నీళ్ళల్లో కడిగారు ఇదంతా. సో కొంచెం కెమికల్ వేయగానే మొత్తం లోపల ఉన్నంతా కూడా క్లీన్ అయిపోతుంది. సో ఎవరైనా ఇలానే మీరు కూడా చిమ్నీని అంటే తీసుకొని చాలా రోజులు అయితే మాత్రం ఇమీడియట్గా క్లీన్ చేయించుకోండి. ఇది హెల్త్ని కాపాడుతుంది, హెల్త్ డ్యామేజ్ కూడా అవుతుంది మీరు రెగ్యులర్గా క్లీన్ చేసుకోకపోతే, అంతే కదండి.
కంపల్సరీ. అప్పుడప్పుడు బరువు ఎక్కువ అయితే ఫైర్ యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఓహో, బరువు ఎక్కువైతే ఫైర్ యాక్సిడెంట్.
దీనికి ఆయిల్ ఎక్కువ ఉందనుకోండి, మీరు పోపులు వేస్తూ ఉంటారు కదా, దాంట్లోంచి ఫైర్ వస్తూ ఉంటుంది కదా, ఆయిల్ అంతా ఇలా ఉండేసరికి అది ఫైర్ క్యాచ్ చేస్తుంది. ఫైర్ క్యాచ్ చేసి కిచెన్ అంతా అంటుకుంటుంది.
ఓకే ఓకే, చెప్పారు కదా, విన్నారు కదండి.
అలా కూడా వస్తుంది.
మనం గనక అంటే క్లీన్ చేసుకోకపోతే దీంట్లో ఆల్రెడీ ఆయిల్ జామ్ అయి ఉంటుంది కదా, అదంట మనము ఎప్పుడైనా మనము పోపు వేసినప్పుడు ఆ వచ్చే మంట దానికి అంటుకునే ఛాన్స్ ఉందంట. మొత్తం కిచెన్ కూడా బర్న్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోండి చిమ్నీ ఉన్న వాళ్ళు. ఇలా చూడండి ఎట్లా వస్తుందో.
ఇది వెరీ యూస్ఫుల్ వీడియో, మీకు వీలైనంత వరకు షేర్ చేయండి, ఎవరెవరు ఇంట్లో చిమ్నీ ఉందో వాళ్ళందరికీ వెళ్ళేలాగా.
చూసారు కదా అండి, ఇక్కడ అంతా కూడా క్లీన్ చేసిన తర్వాత సో చాలా నీట్గా అంటే చా ఎంత నీట్గా అయిపోయిందంటే అంత నీట్గా అయిపోయింది. సో చాలా బాగా చేశారనమాట సర్వీస్కి వచ్చిన వాళ్ళు కూడా. సో అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఎలా చేసుకోవాలి, ఎలా మెయింటైన్ చేసుకోవాలి, మీరు అంటే సెల్ఫ్గా ఎప్పుడైనా క్లీన్ చేసుకోవాలంటే కూడా ఎలా రిమూవ్ చేసుకొని చేసుకోవాలనేది కూడా చూపెట్టారనమాట. సో ఇది అండి కంప్లీట్గా మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియో అనేది అప్లోడ్ చేయడం జరిగింది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. కొన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి మనకి యూజ్ అవుతుంది ఇది.
సౌండ్ వస్తుందండి.
అది పేపర్
పేపర్.
అది బ్లోయర్ ఉంది కదా, దానిపైన కొంచెం పేపర్ వేసినట్టు అవుతుంది, అవి కలర్ పోతుంది.
ఓకే, ప్రాబ్లం అయితే ఏం కాదు కదా?
ఏం కాదు, ఏం కాదు. అది మీకు మళ్ళీ one day one two days oil పడుతూ ఉంటుంది కదా, అతుకుపోయినట్టు.
ఓకే.